నిన్న నాగార్జున గారు భయపడకండి, నేను ఎవరిని ఏమనను అని చెప్పేసి అన్నాడు. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు, చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయిపోయారు అందరూ. అమ్మయ్య ఎవరిని ఏమనరు అని చెప్పేసి అందరూ హ్యాపీగా రిలాక్స్ అయిపోయారు. ఇంకా పవన్ అయితే రీతు వెళ్ళిపోయినాక అందరితో మంచిగా మాట్లాడుతున్నావు, అందరితో బాండింగ్ మంచిగా పెంచుకుంటున్నావు అని చెప్పేసి అన్నాడు. రీతు కూడా, పవన్ కూడా అవును సార్, రీతు వెళ్ళిపోయినాక అందరితో మంచిగా ఉంటున్నా, ఈ వీక్ అయితే చాలా బాగా గడిచింది సార్ నాకు అని చెప్పేసి అన్నాడు. Bigboss హౌస్లో ఉన్న సెవెన్ మెంబర్స్కి ఒక టాస్క్ అయితే ఇచ్చిందని చెప్పేసి నాగార్జున గారు చెప్పారు. ఈ సెవెన్ మెంబర్స్లో ఎవరు ఎక్కువ నమ్ముతున్నారని చెప్పేసి ఈ టాస్క్, ఎవరిని ఎందుకు నమ్ముతున్నారు, ఎవరిని నమ్మట్లేదు అని చెప్పేసి ఇది. అయితే పచ్చ జెండానేమో నమ్మడము, ఎర్ర జెండానేమో నమ్మకపోవడము, ఎవరు ఎవరిని నమ్ముతున్నారు, ఎందుకు నమ్ముతున్నారు అని చెప్పేసి ఈ గేమ్ అన్నమాట. సంజన గారు అయితే మన ఇమాన్యుల్ని నమ్ముతున్నారు, మన ఇమాన్యుల్కి గ్రీన్ జెండా పెట్టేసారు. తనుజకైతే ఎర్ర జెండా పెట్టారు. ఎందుకంటే ఆమె తనుజ నాకు నచ్చట్లేదు, ఈమె ఎక్కువగా బాండింగ్ ఈమెతో నాకు మంచిగా లేదు, అందరితో బాగుంది కానీ తనుజతోనే నాకు మంచిగా లేదని చెప్పేసి అన్నది. ఈమె నచ్చట్లేదు, ఈమె పద్ధతి బాగాలేదు, ఈమె స్వార్థం కోసం ఈమెనే చూసుకుంటుంది, అందరినీ హౌస్లో ఏడిపిస్తుంది అని చెప్పేసి అట్లా అనుకుంది. ఎట్లా అనుకుందో మరి ఆమెనైతే ఈమెతో నాకు బాండింగ్ కూడా బాగాలేదు అని చెప్పేసి అన్నది. అందరితో హౌస్లో ఉన్న అందరితో నాకు బాండింగ్ బాగుంది కానీ తనుజతోనే నాకు నచ్చలేదు. ఈ వీక్లో జరిగిన కొన్ని గొడవలు అవి ఇవి నాకేం నచ్చలేదు తనది అని చెప్పేసి సంజన గారు తనుజ గురించి అలా అన్నారనమాట. అసలు సంజన గారికి తనుజకి ఎందుకు నచ్చలేదో మరి ఏమో తెలియదు. ఇంకా ఇమాన్యుల్ మొన్న నిన్ననో మొన్ననో అనుకుంటా మన ఇమాన్యుల్కి సంజనకి బాగా వారైపోయింది, బాగా ఎమోషనల్ కూడా అయిపోయారు, బాగా ఏడ్చేశారు కూడా, ఇద్దరు ఏడ్చారు, బాధపడ్డారు చాలా. సో మొత్తానికైతే సంజన గారు ఇమాన్యుల్ బాండింగ్ అయితే బాగుంది నాకు, ఇమాన్యుల్తో మంచిగా ఉంది, అతను మంచివాడు అని చెప్పేసి అన్నది. అతనికి గ్రీన్ జెండా అయితే ఇచ్చేసింది అనమాట. తర్వాత భరణి వచ్చేసి సుమన్ శెట్టికి గ్రీన్ జెండా ఇచ్చేసాడు. మన పవన్కి అయితే ఎర్ర జెండా ఇచ్చేసిండు. పవన్కి నాకు అంత నచ్చదు, నాకు అతనికి నచ్చదు, స్టార్టింగ్ నుంచి నాకు అతనికి అసలు పడదు అని చెప్పేసి అన్నాడు. మనోడు ఎందుకు కావాలని అన్నాడా మరి ఎందుకో తెలియదు, మనోడు నాకైతే ఇష్టం లేదు. స్టార్టింగ్ నుంచి అతనికి నాకు నచ్చదు, పడదు. అతని మైండ్ సెట్ వేరే, నా మైండ్ సెట్ వేరే, కొంచెం కూడా అసలు నచ్చదు నాకు అతడు అంటే అని చెప్పేసి భరణి అన్నాడు. స్టార్టింగ్ నుంచి నాకు సుమన్ అన్ననే ఇష్టము, సుమన్ అన్నతోనే ఉన్నా, స్టార్టింగ్ వచ్చినప్పటి నుంచి సుమన్ అన్నతోనే ఉన్నా, సుమన్ అన్నతోనే ప్రతి ఒక్కటి షేర్ చేసుకున్నా, సుమన్ అన్న అంటే నాకు ఇష్టం అని చెప్పేసి భరణి అన్నాడు. చూసుకోవచ్చు వాళ్ళ బాండింగ్వి కొన్ని ఫొటోస్. మనం వాళ్ళిద్దరు బాండింగ్ హ్యాపీగా నవ్వుకుంటూ చేయి పట్టుకొని మంచిగా నడుచుకుంటూ అట్లా స్మైల్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతున్నారు. వీళ్ళ బాండింగ్ చాలా బాగుంది. ఈ సుమన్ శెట్టి కూడా భరణిని బాగా నమ్ముతాడు అనమాట, అతను చెప్పినట్టు వింటాడు. సుమన్ బాధపడుతున్నప్పుడల్లా భరణి అతనికి సపోర్ట్ చేసుకుంటూ వచ్చాడనమాట. ఏం కాదు, మంచిగానే ఉండాలి, మంచిగానే చెయ్యాలని చెప్పేసి మనకి ధైర్యం ధైర్యం చెప్తుండే భరణి. అతను ఏడ్చినప్పుడు అతన్ని ఓదార్చడం అలాంటివి బాగా చేస్తుండే భరణి అయితే. మా ఇద్దరికి బాండింగ్ మంచిగా ఉందని చెప్పేసి భరణి అయితే అన్నాడు. మేమిద్దరం హ్యాపీగా ఉన్నాము, మంచిగా మాట్లాడుకుంటాము, బాండింగ్ అదంతా బాగుంది మాకైతే అని చెప్పేసి అన్నాడు. చూసుకోవచ్చు వీళ్ళిద్దరు అయితే చాలా బాండింగ్ బాగుండే, వీళ్ళది మంచిగా ఉండే.